Hi friends, my dear students who are the great aspirants of all other competitive exams along with T E T and D S C. ఈ క్లాసు మీకు చాలా చాలా ఇంపార్టెంట్. మీరు ఎడ్యుకేషనల్ ట్రెండ్స్ చూసుకున్న, ఆస్పెక్ట్స్ ప్రాస్పెక్ట్స్ చూసుకున్నా కూడాను, పైగా మీరేంటంటే ఎన్సిఎఫ్ ఎన్ఈపి చూసుకున్నా కూడా చాలా చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్, ఈవెన్ జనరల్ నాలెడ్జ్లో కూడా అడగొచ్చు ఇవి. కాబట్టి చివరి వరకు తప్పకుండా మిస్ అవ్వకుండా చూసి నోట్ డౌన్ చేసుకొని మీకు ఏంటంటే అక్రోనిమ్సే కాకుండా అవంటే ఏంటి అనేది కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. సో మీరు తప్పకుండా చివరి వరకు చూడండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసుకోవడం చూడండి. ఇది మీకు చాలా చాలా important class for T E T and D S C. Right children, మనము దీని క్లాస్లోకి వెళ్దాం. ఇప్పుడు ఫస్ట్ వన్ ఇక్కడ చూడండి, బిఈఓ. ఈ బిఈఓ అంటే ఏంటి? Block education officer. B E O అంటే ఏంటండి? Block education officer. This is the first one, block education officer. ఈ బ్లాక్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఏంటంటే వీళ్ళు మనకు అడ్మినిస్ట్రేట్ చేస్తారు, సూపర్వైజ్ చేస్తారు, and they inspects, guides and control education at the taluk level. మరొకటి ఏంటంటే బిఐటిఈ, బైట్. ఈ బిఐటి బైట్ అంటే block institutes of teachers education. Block institutes of teachers education అంటే టీచర్ ఎడ్యుకేషన్ గురించి ఇవి పనిచేస్తాయన్నమాట. ఒక్కొక్క బ్లాక్కి ఒక్కొక్క ఇన్స్టిట్యూట్ అన్నమాట, దాన్ని బయట అంటారు. ఇక్కడ నెక్స్ట్ మనకు వచ్చింది సిబిఎస్సి. సిబిఎస్సి అంటే ఏంటో మనందరికి కూడా తెలుసు. కానీ మీకు ఇక్కడ మరొకటి ఇంపార్టెంట్ చెప్పాల్సింది ఏంటంటే ఇవన్నీ చిన్న చిన్నవి కూడా మనం మర్చిపోతుంటాం ఎగ్జామ్ టైంలో. అసలే కంప్యూటరైజ్డ్ సిస్టమ్ ఇప్పుడు మనకు ఎగ్జామ్ అనేది. సో అలా మర్చిపోకుండా ఉండాలంటే చాలా థరోగా మీరు ప్రిపేర్ అవ్వాలి. Central board of secondary education, ఇది మనకు డిఫరెంట్ రీజన్స్లో కూడా ఉంటుంది. రీసెంట్గా విజయవాడలో సిబిఎస్సి అనేది ఓపెన్ చేశారు. ప్లస్ ఇది మెయిన్ ఆఫీస్, హెడ్ ఆఫీస్ మనకు ఢిల్లీలో ఉంటుంది. డిఫరెంట్ రీజన్ చెన్నైలో ఉంటుంది, అలహాబాద్లో ఉంటుంది. డిఫరెంట్ ప్లేసెస్లో ఈ సిబిఎస్సి ఉండి మొత్తం సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన అన్ని స్కూల్స్కి, సిబిఎస్సి స్కూల్కి అక్రిడేషన్ ఇవ్వడమే కానివ్వండి, బుక్స్ గురించి కానివ్వండి, సిలబస్ గురించి కానివ్వండి, ఎగ్జామినేషన్స్ గురించి కానీ అన్ని కండక్ట్ చేస్తాయి. మరొకటి ఏంటంటే డయట్, డిఐఏటి. ఈ డయట్ అంటే మనకు మీరు అందరూ అందులో చేసే ఉంటారు కోర్సులు, District institute of education and training, దాన్ని మనం డైట్ అంటాం. మన డిలైట్ అక్కడే చేసి ఉంటారు మీరు. సో ఆ డైట్స్ కూడా మనకు డిస్ట్రిక్ట్స్లో ఉంటాయి, అక్కడే మీరు చదువుకొని వచ్చారు. ఇంటర్మీడియట్ తర్వాత అందులో ఎంట్రీ ఉంటుంది. సో దాని తర్వాతనే మీరు ఇప్పుడు ఈ టెట్ కానీ డిఎస్సి కానీ రాస్తూ ఉన్నారనమాట.
మరొక ఇంపార్టెంట్ ఏంటంటే దీక్ష. ఇది ఇంపార్టెంట్, ఇప్పుడు వచ్చింది కూడా మనకు ఈ టెట్లో ఈ క్వశ్చన్ కూడా వచ్చింది. దీక్ష అంటే ఏంటి? Digital infrastructure for knowledge sharing. ఈ డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మనకు ఆన్లైన్లో అనమాట. Digital infrastructure sorry infrastructure it provides the quality and e learning content. Quality wise చూస్తే ఈ లెర్నింగ్ కంటెంట్ను క్వాలిటీ వైజ్ ప్రొవైడ్ చేస్తుంది ఇది ఫర్ స్కూల్ ఎడ్యుకేషన్కి. ఇక్కడ ఇంపు ఇప్పుడు మన టెట్లో వచ్చిన క్వశ్చన్ ఏంటంటే మనకు ఇది ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారు? ఈ సి దీక్షది మనకు టూ థౌజండ్ సెవెంటీన్లో అండి, టూ థౌజండ్ సెవెంటీన్లో ఇది ఇంట్రడ్యూస్ చేశారు మనకు, టూ థౌజండ్ సెవెంటీన్లో ఇంట్రడ్యూస్ చేశారనమాట. సో అది దీక్ష. దీక్ష మీద క్వశ్చన్ మాత్రం కంపల్సరీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మరొక ఇంపార్టెంట్ ఏంటంటే ఆర్టీఈ. ఆర్టీఈ అంటే ఏంటి? Right to education. ఇప్పుడు మనకు ఫండమెంటల్ రైట్స్ ఎట్లాగో రైట్ టు స్పీచ్ అనేది ఎలా ఉందో అలాగే రైట్ టు ఎడ్యుకేషన్. ఇది మెయిన్ మనకి ఎందుకు పెట్టారంటే right to education, universalization education, compulsory education of the children between six between six and fourteen years. Six and fourteen years మధ్యలో ఉన్న పిల్లలకి అందరికి కూడా కంపల్సరీ ఎడ్యుకేషన్ని ప్రొవైడ్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో ఈ ఆర్టీఈని ఇంట్రడ్యూస్ చేశారు. ఇక్కడ మళ్ళీ క్వశ్చన్ ఏంటంటే ఈ ఆర్టీని ఏ ఇయర్లో ఇంట్రడ్యూస్ చేశారు? దీన్ని ఇంట్రడ్యూస్ చేసింది టూ థౌజండ్ నైన్. ఇది ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారండి? టూ థౌజండ్ నైన్లో ఇంట్రడ్యూస్ చేశారు ఇది. ప్లస్ దీనికి వచ్చినటువంటి ఆర్టికల్ కూడా ఏంటంటే ట్వంటీ వన్ ఏ ఆర్టికల్ అంటారండి. దీనికి వచ్చిన ఆర్టికల్ ఏంటండి? Twenty one A. A article కింద ఈ రైట్ టు ఎడ్యుకేషన్ ఉంది అంటే ట్వంటీ వన్ ఏ అన్నమాట, రైట్. ఇది మనకు ఇంట్రడ్యూస్ చేసింది ఎప్పుడు అంటే మనకు తెలుసు, అది టూ థౌజండ్ నైన్లో చేశారు మనకి. అండ్ దాని మెయిన్ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే free and compulsory education. Free and compulsory education between the children of age group six and fourteen years. So మరొకటి ఏంటంటే ఈసీసీఈ. ఈసీసీఈ అంటే early childhood care and education. Early childhood care and education. దీన్ని ఏంటంటే ఇది మనకు birth to eight years sorry ఈ ఈసీసీ ఏంటంటే ఇది యునెస్కో వాళ్ళు దీన్ని డిఫైన్ చేశారనమాట. E C C early childhood care and ఎడ్యుకేషన్లో holistic development of a child's Child's development holistically, social, emotional, cognitive and physical needs, ఇవన్నీ కూడా in order to build a solid and broad foundation for life long learning and wellbeing. So what is E C C E? Early childhood care and education full form చూసుకుంటే మీరు. మరొకటి ఏంటంటే E C E, early childhood education. E C E, E C E అంటే మనకి ఇక్కడ బర్త్ టు ఎయిట్ ఇయర్స్ అండి. ఈసీఈ అంటే ఏంటి మనకి బర్త్, పుట్టినప్పటి నుండి, బర్త్ అంటే చిన్న పిల్లల దగ్గర నుంచి బర్త్ టు ఎంతవరకు eight years, birth to eight years of education మనం దీన్ని అర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ అంటాం. ఏమంటామండి? అర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ అంటాం, బర్త్ టు ఎయిట్ ఇయర్స్. ఇక్కడ బోత్ మనం తీసుకుంటే ఫార్మల్ అండ్ ఇన్ఫార్మల్ రెండింటి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే అండి జీఈఆర్, గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో. ఈ గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో అంటే టోటల్ ఎన్రోల్మెంట్ ఎంత ఉందో మొత్తం కంట్రీలో దాన్ని మనం గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో అంటాం. In a specific level of education, particular type of ఎడ్యుకేషన్లో ఎంత ఉంది టోటల్గా, దాన్ని ఎలా చూస్తాం మనము అంటే age, A level of education చూసుకొని రిగార్డ్లెస్ ఆఫ్ ఏజ్, ఏజ్ కాకుండా లెవెల్ ఆఫ్ ఎడ్యుకేషన్ చూసుకొని ఆ percentage of population in that particular official age గ్రూప్లో and that particular level of education అలా చూసుకొని మనము ఎంత టోటల్గా వచ్చింది దాన్ని మనం gross enrolment ratio of that particular country అని చెప్తాం. జీఓఐ ఇది చాలా సింపుల్, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. మనకు సెంట్రల్ గవర్నమెంట్ ఏదైనా ఇవన్నీ ఇచ్చడము, ఎనీ you know ఎడ్యుకేషన్కి సంబంధించిన అన్నీ కూడా కొంత స్టేట్స్కి ఇచ్చేయడం పవర్స్ని, దాన్ని మనము గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రతి దానికి కూడా అన్ని డిపార్ట్మెంట్స్ కూడా హెడ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే యాక్ట్ చేస్తుంది అనమాట. నెక్స్ట్ ఐసిడిఎస్. ఐసిడిఎస్ అంటే ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ స్కీమ్. ఈ ఇంటిగ్రేటెడ్ చైల్డ్ డెవలప్మెంట్ స్కీమ్ని మనం ఇంకో విధంగా కూడా అనొచ్చు, integrated child development services scheme, integrated child development services scheme అని కూడా అనొచ్చు అనమాట. సో ఇది ఏంటంటే బేసికలీ వెల్ఫేర్ ప్రోగ్రామ్. ఏదైతే మనకు ఫుడ్ కానీ, ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ కానీ, primary health care to the children, ఎక్కడ ఎప్పుడు under six years of age వాళ్ళకి వాళ్ళ మదర్స్కి కూడా పర్టికులర్గా ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ వాళ్ళ బాగోగులు చూసుకునేందుకు ఇది ఇంట్రడ్యూస్ చేశారనమాట. దాన్ని integrated child development services scheme అని అంటారు. ఇకపోతే I E C E I, what is I E C E I? ఈ ఐఈసిఈఐ అంటే ఇది ఒక కొలాబరేటివ్ ఆస్పెక్ట్స్ త్రీ టైర్లో పెడతారనమాట రీసెర్చ్ స్టడీ. ఇవన్నీ కలిపి కూడా దానికి క్వాంటిటేటివ్ కానీ qualitative enquiry to the understanding of E C E అంటే ఎర్లీ చైల్డ్హుడ్ ఎడ్యుకేషన్ని రూరల్ ఇండియాలో మనకు కంప్లీట్ పిక్చర్ రావడానికి ఆ స్టడీ చేయడానికి, కొలాబరేటివ్ స్టడీ చేయడానికి పెట్టిన త్రీ టైర్ సిస్టమ్ని ఇక్కడ దీనికి ఐఈసిఈఐ అంటాం. ఐఈసిఈఐ అంటే India ఎర్లీ చైల్డ్ ఎడ్యుకేషన్ ఇంపాక్ట్ ఎంతవరకు ఉంది, దాన్ని ఎంతవరకు మనము చేస్తున్నాము అని చెప్పడానికి అనమాట. ఇంకా మీకు వచ్చేసింది N E P. What is N E P? N E P అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ. ఈ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ తర్వాతనే మనకు ఈ ఎన్సిఎఫ్లు అన్నీ వచ్చినాయి అనమాట. అంటే నేషనల్ కరికులం ఫ్రేమ్ వర్క్స్ అన్ని దీని కిందకి వస్తాయన్నమాట. ఈ ఎన్ఈపి ఏంటంటే it provides actually మనకు కావలసినటువంటి రిఫార్మ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరు ఇవన్నీ కూడా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కిందకి వస్తాయన్నమాట. దీన్ని ఎప్పుడు లాంచ్ చేశారు అంటే లాంచ్ జరిగింది మనకి ట్వంటీ నైన్త్ జూలై అండి. లాంచ్ జరిగింది ఎప్పుడు మనకు twenty ninth July twenty ninth జూలైలో లాంచ్ చేశారు దీన్ని. ఎప్పుడు, ఏ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ. ఎప్పుడండి? ట్వంటీ అండ్ ట్వంటీ ట్వంటీ ట్వంటీలో దీన్ని లాంచ్ చేశారు జూలై ట్వంటీ నైన్త్ ఎన్ఈపిని. సో ఇప్పుడు లాంచ్ చేసి, కానీ మనకు దీన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసింది ఇప్పుడు మన మనని two thousand three and twenty three and twenty ఫోర్లో అనమాట ఎన్ఈపిని. ఇకపోతే నెక్స్ట్ వచ్చింది మనకు ఎన్ఐఓఎస్. మనకు ఏపీలో ఇంతకుముందు ఓపెన్ స్కూలింగ్ సిస్టమ్ ఎలా ఉందో అలాగే నేషన్ వైజ్లో ఉండేటువంటి ఓపెన్ స్కూలింగ్ సిస్టమ్ని National Institute of Open Schooling. ఇవి మనకు డిఫరెంట్ పెద్ద పెద్ద సిటీస్లో ఉన్నాయి దాని బ్రాంచెస్ రీజనల్ సెంటర్స్గా. బట్ దాని మెయిన్ హెడ్ ఆఫీస్ ఎక్కడ ఉందంటే నోయిడా, ఢిల్లీలో ఉందన్నమాట N I O S, National Institute of Open Schooling. దీనికి కూడా ఎగ్జామ్స్ ఒక ఇయర్లో రెండు సార్లు కండక్ట్ చేస్తారు. ఇది చాలా very important for the people who are not afford to go to schools or celebrities ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెగ్యులర్గా స్కూల్కి వెళ్ళలేనటువంటి వాళ్ళకు ఇది చాలా టెన్త్ క్లాసే కానివ్వండి, ఎగ్జామ్ ఇంటర్మీడియటే కానివ్వండి, ఈ మధ్య మన టీచర్ ఎడ్యుకేషన్ కూడా ప్రొవైడ్ చేసింది. అది ఆ సిస్టమ్నే మనము ఎన్ఐఓఎస్ అంటాం, National Institute of Open Schooling. ఈ National Institute of Open Schooling ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయిందంటే మనకు నైన్టీన్ ఎయిటీ నైన్లో ఎస్టాబ్లిష్ అయిందండి. ఇది మనకు నైన్టీన్ ఎయిటీ నైన్లో ఎస్టాబ్లిష్ చేశారు దీన్ని. తర్వాత ఎందుకు ఇది చేశారంటే దీని మెయిన్ ఏంటంటే నేషనల్ పాలసీ ఆన్ ఎడ్యుకేషన్. ఇది కూడా మళ్ళీ N P E, National Policy on Education nineteen eighty sixth by the Ministry of Education వాళ్ళ దాని గురించి అని ఇది మనకు ఎన్ఐఓఎస్ను ప్రారంభించారనమాట. ఆ గవర్నమెంట్ పాలసీని ఇంప్లిమెంట్ చేయడానికి ఇది చేశారు. మరొకటి ఏంటంటే ఈ ఎన్ఐఓఎస్ తర్వాత ఎన్సిఈఆర్టి. ఈ ఎన్సిఈఆర్టి అనేది ఏంటి?
ఎన్సీఈఆర్టీ అనేది నేషనల్ కౌన్సిల్, ఇది కూడా మనం మర్చిపోతుంటామండి ఇంతకుముందు చెప్పినట్టుగా సిబిఎస్ఈ కానీ ఇది ఇంకా మర్చిపోతారు మీరు. నేషనల్ తర్వాత కౌన్సిల్ వస్తుందో ఏమొస్తుంది కంగారు పడిపోతారు. నేషనల్ కాంగ్రెస్ కాదు ఇది, National Council of Educational Research and Training, R and T, research and training. ఈ ఎన్సీఈఆర్టీవే బుక్స్ మనకి ఇప్పుడు మీకు ట్రాన్స్లేట్ అయ్యి మీ దానిలోకి వచ్చినాయి అన్నమాట. ఈ తెలుగు మీడియము దానికి కానీ ఇంగ్లీష్ మీడియం దానికి కానీ బుక్స్ కంటెంట్ అంతా యూనిఫామ్గా ఉండాలని ఈ ఎన్సీఈఆర్టీ నుంచి తీసుకున్నాయన్నమాట. సో ఇది నైన్టీన్ సిక్స్టీ వన్లో ఎస్టాబ్లిష్ చేశారు ఎన్సీఈఆర్టీని. ఇది ఈ ఎన్సీఈఆర్టీ మనకు it assist both central and state governments. What I said on పాలసీసే కానివ్వండి, ప్రోగ్రామ్సే కానివ్వండి, qualitative improvement in school education, school ఎడ్యుకేషన్లో క్వాలిటేటివ్ ఇంప్రూవ్మెంట్ రావడానికి ఈ ఎన్సీఈఆర్టీ అనేది సదా ప్రయత్నిస్తూ ఉంటుందన్నమాట. ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ ఇప్పుడు ఎస్సీఆర్టీకి ఎలాగుందో ఈ ఎన్సీఈఆర్టీని వాటికి ప్రొవైడ్ చేసింది ఎస్సీఆర్టీకి, రైట్? అది. Then what is N C F? ఇది ఇంపార్టెంట్, మీకు దీనిలో ఒక క్వశ్చన్ తప్పకుండా వస్తుంది. National Curriculum Framework, National Curriculum Framework. ఇలాంటి నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్స్ ఒక నాలుగు వాళ్ళు ప్రతిపాదించారనమాట నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్స్ని. Then what is N C T E? National Council for Teacher Education. National Council for Teacher ఎడ్యుకేషన్ను N C T E. ఇది దానిలాగానే ఎన్సీఈఆర్టీ లాగానే అది స్కూల్ ఎడ్యుకేషన్కి ఎలాగో టీచర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఉంటాయి మనకి. ఆ టీచర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్కి వాళ్ళకి కావాల్సినటువంటి స్టాండర్డ్స్ని, నామ్స్ని ఆ వేరు వేరు కోర్సెస్కి ఇది చేయడానికి ఈ ఎన్సిటిఈ మనకు వస్తుందన్నమాట. నేషనల్ కౌన్సిల్ ఫర్ టీచర్ ఎడ్యుకేషన్ని బలోపేతం చేయడానికి ఎన్సిటిఈ పనిచేస్తుంది. ఇకపోతే ఇది మళ్ళీ ఇప్పుడు కొత్తదంటే ఇది నిపుణ్ అనేది వచ్చింది, చాలా చాలా ఇంపార్టెంట్. What is Nipun? మీకు మీరు ఎందుకంటే కాబోయే టీచర్లు కాబట్టి జీకేలో కూడా అడగచ్చు, గవర్నమెంట్ జనరల్ నాలెడ్జ్లో కూడా. National Initiative for Proficiency, National Initiative for Proficiency in Reading with Understanding. ఉత్తగా రీడ్ చేయడమే కాదు, reading with understanding and numeracy, counting లెక్కలు అనమాట. అండర్స్టాండింగ్ అండ్ న్యూమరసీ ఇది చాలా లోపిస్తుంది పిల్లల్లో, అంటే చదివే పిల్లల్లో కాదు, చాలా అట్టడుగు నుంచి వచ్చిన వాళ్ళల్లో. సో వాళ్ళకి ఇది మనం చెయ్యాలి అని చెప్పేసి ఈ నిపుణ్ అనేది పెట్టారనమాట కొత్తగా. National Initiative for Proficiency in Reading, for Proficiency in Reading and ఎలా రీడింగ్ అంటే with understanding and with numeracy. ఇది ఒక బేసిక్ ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా లాంచ్ చేసింది, mainly with the aim of enhancing ఎక్కడ ఫౌండేషనల్ లిటరసీ అండ్ న్యూమరసీ. ఇక్కడ లిటరసీ కానీ మన అక్షరత రేట్ పెంచడానికే కానివ్వండి, న్యూమరసీ కూడా అంటే లెక్కలు చేయడం కానివ్వండి, అమాంగ్ the students వాళ్ళను గ్రాడ్యువల్గా పెంచాలి ఆ రేట్ని అనేది. తర్వాత reading, writing with mathematics skills. ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే నిపుణ ఒక్క మామూలుగానే చదవడం రాయడం కాదు, దాంతోపాటు మ్యాథమెటిక్స్ స్కిల్స్ కూడా ఎప్పుడు నైన్ ఇయర్స్ వచ్చేసరికి at the end of grade three, మూడో క్లాస్ అయిపోయే లోపల వాళ్ళకి ఇవన్నీ రాయాలి. న్యాచురల్ లెర్నింగ్ ప్రాసెస్లో, ప్లేవే యాక్టివిటీస్లో, learning must be made enjoyable, ఇవన్నీ కూడా దీని పాలసీస్ అనమాట నిపుణ్కి. సో అందుకనే మనకి సెంట్రల్ గవర్నమెంట్ ఈ నిపుణ్ అనే దాన్ని ఇంట్రడ్యూస్ చేసిందనమాట. ఇకపోతే నెక్స్ట్ది ఇది కూడా ఇంపార్టెంట్ అండి, పోషన్. జీకేలో కూడా అడగచ్చు, what is Poshan, expand Poshan. Poshan అంటే Prime Minister's overarching scheme for holistic nourishment. Nourishment కానీ న్యూట్రిషన్ కానీ, న్యూట్రిషన్ అన్నా నరిష్మెంట్ అన్నా కూడా ఒకటే. ఇక్కడ ఏంటదంటే పిల్లలకు మంచి ఆరోగ్యంగా ఉండడానికి ఒక మంచి ఫుడ్ను ప్రొవైడ్ చేయాలి, వాళ్ళకి ఎలాంటి జబ్బులు రాకుండా చూడాలి, మంచి ఆరోగ్యవంతమైన ఆహారాన్ని ఇవ్వాలి ఎక్కడ స్కూల్కి వచ్చే పిల్లల్లో, అదే అన్నమాట. ఇది దానికి సంబంధించినటువంటి scheme, centrally sponsored scheme by school education వాళ్ళు చేశారు ఇది, for nourishment in the related areas schemes. దానికి పెట్టినటువంటి స్కీమే ఈ పోషన్. దీనిలో బాగా కూడా అవేర్నెస్ తెప్పించారు స్కూల్స్లో కూడా. పోషన్ అప్పుడు ఎన్నో కాంపిటీషన్స్ కండక్ట్ చేసి ఆ పోషన్ అనేది ఏంటి అర్థం కావాలి వాళ్ళకు, ఫుడ్ని ఎలా వేస్ట్ చేయకుండా తినాలి, ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా స్కూల్స్లో అన్నిట్లలో దీని కింద అవేర్నెస్ని కలిగిస్తున్నాయి అనమాట. So Poshan, Prime Minister's overarching scheme for holistic nutrition or nourishment ఏదైనా కూడా. మరొకటి P T R. What is P T R? ఇక్కడ పీటీఆర్ అంటే ఇది ఇంపార్టెంట్ అండి మళ్ళీ, ప్యూపిల్ టీచర్ రేషియో అంటే ఎంతమంది పీపుల్ అంటే ఇక్కడ విద్యార్థులు, స్టూడెంట్స్, టీచర్స్, ఎంతమంది స్టూడెంట్స్కు ఎన్ని టీచర్లు ఉండాలి, ఎంతమంది టీచర్లు ఉండాలి అనేది రేషియో అనమాట ఇక్కడ. అంటే ఇక్కడ చాలా ఇంపార్టెంట్ ఇది. యావరేజ్ నెంబర్ ఒక థర్టీ స్టూడెంట్స్ ఉంటే గనక వాళ్ళకి ఒక టీచరు కంపల్సరీ ఉండాలి. అంటే ఇక్కడ ఏమొస్తుంది దీనికి థర్టీ is to one అండి. ఎక్కడ ఏ లెవెల్లో ఇది థర్టీ is to one అనేది, ఇది ప్రైమరీలో ఉండాలి, ఇది మనకు ప్రైమరీ లెవెల్లో ఉంటుంది. థర్టీ is to one, ముప్పై మంది పిల్లలకు ఒక టీచర్ ఉండాలి. పేరెంట్ టీచర్ రేషియో చాలా చాలా ఇంపార్టెంట్. అక్కడ రాస్తారు మీకు ఇరవై ఐదు is to one, ఇరవై is to one, నలభై is to one, ముప్పై is to one అంటే ఏది కరెక్ట్ అని చెప్పేసి, అంటే thirty is to one correct అనమాట. ముప్పై మంది పిల్లలు ఉంటే ఒక టీచర్ ఉండాలి. అదే కనుక మనకు అప్పర్ ప్రైమరీ లెవెల్కి వెళ్ళింది అనుకోండి, ప్రైమరీ లెవెల్లో ఎంత, అదే అప్పర్ ప్రైమరీ లెవెల్కి వెళ్తే ఎంత, అప్పర్ ప్రైమరీ లెవెల్లో థర్టీ is to one అక్కర్లేదు మనకు. అది అప్పుడు ఎంత ఉండాలి అక్కడ మనకు thirty five is to one అండి.
అప్పుడు ఎంత ఉండాలి మనకు? Thirty five. Thirty five is to one ఏమో అప్పర్ ప్రైమరీ లెవెల్లో ఉంటుంది, థర్టీ is to one ఏమో మనకు ప్రైమరీ లెవెల్లో ఉంటుందన్నమాట. సో ఇది ప్యూపుల్ టీచర్ రేషియో అనమాట మనకి, రైట్. ఇది కూడా మనకు ఏమైందంటే ప్యూపుల్ టీచర్ రేషియో అంత పెడితేనే కానీ ఇలా మనం పెట్టాలి. కానీ మీ దగ్గర స్కూల్స్లో కొన్ని స్కూల్స్లో అంత స్ట్రెంగ్త్ ఉంటుంది, కొన్ని స్కూల్లో ఉండదు. కొన్ని యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ స్కూల్స్లో అయితే ఇంకా ఎక్కువ కూడా ఉన్నారు ఒక్కొక్క స్కూల్లో. సో దాన్ని మెయింటైన్ చేయడం మాత్రం కంపల్సరీ అవసరం. అది టీచర్స్ వైజ్ చూసినా కూడా పిల్లల వైజ్ చూసినా కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఒక యాభై మంది స్టూడెంట్స్ ఒక దగ్గర ఉంటే అటెన్షన్ తగ్గిపోతుంది, వాళ్ళ కరెక్షన్స్ పెరిగిపోతాయి, ఇది ఇక్కడ డైల్యూట్ అయిపోతుంది ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది. కాబట్టి ఇదైతే ఇది మనకు ఐడియల్. ఇప్పుడు ఎన్సిఎఫ్ చెప్పింది కూడా అదే ఐడియల్ రేషియో అనమాట. అది ఇది గుర్తుపెట్టుకోవాలంటే ప్రైమరీకి thirty is to one and upper primary లెవెల్కు thirty five is to one. మరొకటి ఏంటంటే సార్థక్. What is Sarthak? Sarthak అంటే S A R T H A Q, Sarthak, students and teachers holistic advancement. వాళ్ళది హోలిస్టికలీ అడ్వాన్స్మెంట్ జరగాలి. ఎలా? Through quality education, through quality education. ఇది కూడా చాలా ఇంపార్టెంట్. ఇది అంటే ఏంటంటే to pursue the objectives of N E P. What is N E P? National Education Policy twenty twenty. ఇప్పుడే మనం చదివాం. ఇప్పుడు మనకు సెవెంటీ ఫైవ్ ఇయర్స్, ఇప్పుడు సెవెంటీ ఎయిట్ ఇయర్స్ అయిపోయింది ఇండియన్ ఇండిపెండెన్స్. ఈ స్టేట్స్కి యూనియన్ టెరిటరీస్కి ఇంకా దీన్ని అచీవ్ చేయడానికి, ఆబ్జెక్టివ్స్ను, ఎన్ఈపి ఆబ్జెక్టివ్స్ను అచీవ్ చేయడానికి, వాళ్ళకు అసిస్ట్ చేయడానికి, to achieve that goals and objectives of ఎన్ఈపిని ఇది ఎస్టాబ్లిష్ చేశారనమాట సార్థక్ అనే ప్రోగ్రామ్ని. అర్థమైందా? ఎన్ఈఈపి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ యొక్క ఆబ్జెక్టివ్స్ను అచీవ్ చేయడానికి ఈ సార్థక్ను ఇంట్రడ్యూస్ చేశారు. ఇకపోతే ఎస్సీఈఆర్టీ, ఇప్పుడే నేను మీకు చెప్పాను. ఎస్సీఈఆర్టీ అంటే స్టేట్వి, ఎన్సీఈఆర్టీ అంటే నేషనల్ లెవెల్లో, State Council of Educational Research and Training. ఇక్కడ మనకు స్టేట్ గవర్నమెంట్స్లో ఇది ప్రతి స్టేట్కు ఉంటుంది ఒకటి. అక్కడ కావాల్సినటువంటి కరికులం కానివ్వండి, సిలబస్ కానివ్వండి, టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, పరీక్షా విధానాలు కానివ్వండి, ఇవన్నీ కూడా మనకు S C E R T will take care of. ఇప్పుడు మీకున్నటువంటి స్టేట్ గవర్నమెంట్లో బుక్స్ కానివ్వండి, ఈ మీకు డిఎస్సికి టెట్కి సంబంధించినటువంటి క్వాలిటేటివ్ మెటీరియల్ అకాడమీస్ తయారు చేసేవి కానివ్వండి, ఇవన్నీ కూడా under the control of S C E R T, State Council of Educational Research and Training. మరొకటి S E D G, socio economically disadvantaged groups, అంటే సోషల్గా ఎకనామికల్గా వెనుకబడినటువంటి గ్రూప్స్ను మనము ఎస్ఈడిజి అని అంటాం. సోషల్ ఎకనామికల్ బ్యాక్వర్డ్ గ్రూప్స్ అంటే యూనిఫామ్ ఎడ్యుకేషన్ తీసుకురావడానికి వీళ్ళకు ఎక్సెస్ ఇంపార్టెన్స్ ఇచ్చి వాళ్ళకు హెల్ప్ చేయడాన్ని మనము ఎస్ఈడిజి అంటాం అనమాట. అక్కడ మనకు వాళ్ళకు అసిస్ట్ చేయడానికి ఎస్ఈడిజి గ్రూప్స్లను తయారు చేస్తాం మనకు.
ఇకపోతే S L A S. What is S L A S? S L A S అంటే స్టేట్ లెవెల్ అచీవ్మెంట్ సర్వే. మన స్టేట్ లెవెల్లో ఎంత అచీవ్మెంట్ జరిగింది ఎడ్యుకేషన్ని, ఆ సర్వేని తీసుకోవడాన్ని మనం ఎస్ఎల్ఏసి ఎస్ఎల్ఏఎస్ అంటాం. Survey in the form of a test for classes. ఇక్కడ ఏ ఏ క్లాసులకు మనం చేస్తాం? Six, seven and ninth. దీన్నే మనం ఏమంటాము? ఈ ఎస్ఎల్ఏఎస్ని తీసుకోవడానికి, స్టేట్ లెవెల్ అచీవ్మెంట్ సర్వే తీసుకోవడానికే మనము ఏమంటామంటే దీన్ని మనము సమగ్ర శిక్షా విధానము అంటాం. ఏమంటాము? సమగ్ర శిక్ష అంటాం. వీళ్ళ అందరికీ కల్పించేదాన్ని సమగ్ర శిక్ష. సమగ్ర అంటే కలిపి అనమాట. ఇక another important one, UDISE. What is UDISE? Unified District Information System for Education. Unified District Information System for Education అంటే ఇది ఏంటంటే ఒక కంప్యూటర్ డిపార్ట్మెంట్ తీసుకుంటే మనకి ఈ యుడైస్ది ఈ డేటాబేస్ మొత్తం కూడా అబౌట్ స్కూల్స్ ఇన్ ఇండియా ఎంత స్కూల్స్ ఉన్నాయనేది తీసుకొని మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ తీసుకొని దీన్ని ఏం చేస్తుందంటే నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ అదేం చేస్తుంది, ఇదంతా మెయింటైన్ చేసి ఒక పర్టికులర్ కోడ్ పర్టికులర్ స్కూల్స్కి ఇస్తూ to inspire, inform and enable nations and peoples to improve their quality of life without compromising that future జనరేషన్కి ఎలా అని చెప్పకుండా వాళ్ళు కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటేటివ్ కంటెంట్ను వాళ్ళకి ఇవ్వడానికి ఈ యూడైస్ను ఏర్పాటు చేశారనమాట. ఒక యూనిఫామ్ కోడ్ను పెట్టేసి దాని ప్రకారం వాళ్ళు మెయింటెన్స్ చేయడానికి ప్రొవైడ్ చేసింది గవర్నమెంట్. అందుకని ఇది సెంట్రల్ గవర్నమెంట్ ప్రొవిజన్ అనమాట. కాబట్టి మనకు ఆ నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటరే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా, అది జీఓఐ, అది నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్ జీఓఐ ఇది ప్రొవైడ్ చేస్తుంది అనమాట. సో దాన్నే మనము యూడైజ్ అంటాము. అలాగే ఇవి మనకు చిన్నప్పటి నుంచి చదువుతున్నాం సోషల్ స్టడీస్లో. ఒకటి యునెస్కో, మరొకటిది యూనిసెఫ్. యునెస్కో అంటే United Nations Educational Scientific, full form important అండి జీకేలో కూడా, United Nations Educational Scientific and Cultural Organization. యాక్చువల్గా ఇది ఏం చేస్తుందంటే క్వాలిటీ లైఫ్ లాంగ్ లెర్నింగ్ని ఇవ్వడానికి for all children quality life long learning ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటుందన్నమాట. అంటే mobilize science knowledge for sustainable development, తర్వాత ఎమర్జింగ్ సోషల్ అండ్ ఎథికల్ ఛాలెంజెస్ని, ఫోస్టరింగ్ కల్చరల్ డైవర్సిటీని అండ్ పీస్ని, ఇవన్నీ ప్రొవైడ్ చేయడానికి ఈ యునెస్కో సదా కృషి చేస్తుంటుంది. మరొకటి పోతే UNICEF, U N I C E F, United Nations International Children's Emergency Fund. ఇదేంటంటే మనకు ఈ వెనక మనకు ఏదన్నా ఆబ్స్టకిల్స్ వస్తే, న్యాచురల్ కెలామిటీస్ కానీ ఏదన్నా వస్తే, దానిలో పావర్టీనే తీసుకోండి, ఆర్ కనుక డిసీజెస్ అవుట్ బ్రోకెన్, ఈ డిస్క్రిమినేషన్కి సంబంధించినవి, వైలెన్స్కి సంబంధించినవి, వీటన్నిటిని కూడా అధిగమించడానికి వాళ్ళకు ఒక ఇమీడియట్ ఫండ్ని రిలీజ్ చేయడానికి కానీ వాళ్ళని కంట్రోల్ చేయడానికి కానీ ఈ యూనిసెఫ్ అనేది సదా కృషి చేస్తుంది నేషనల్ లెవెల్లో మనకు, right. So and the last one is T L M. ఈ నిపుణ అనేది మనం ఆల్రెడీ చదివాము, అక్కడ వచ్చింది. ఇకపోతే టిఎల్ఎం, టిఎల్ఎం అంటే టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్. ఇది మనము ప్రతి ప్రైమరీ లెవెల్లో మనం చూస్తూనే ఉంటాం టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్. ఒక క్లాస్కి వెళ్ళేటప్పుడు ఆడియో విజువల్స్ అనేది ఎలా తీసుకెళ్తామో, ఇది ఏంటంటే ఎక్స్పీరియన్షియల్, వాళ్ళతో మనం చేస్తే ఏదన్నా వాళ్ళకు చాలా ఆ ఫీల్తోని, ఆ టచ్ ఫీల్తోని బాగా లెర్న్ చేస్తారు, హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ వస్తుంది వాళ్ళకి అని చెప్పేసి మనం ఈ టిఎల్ఎం ఎక్కువగా వాడతామన్నమాట. టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్ మనం పిల్లలతో కూడా చేయిస్తాం. ఇది చాలా ఇప్పుడంతా కూడా ఇదే వచ్చిందనమాట, లెర్నింగ్ బై డూయింగ్. మనం లెర్న్ చేస్తాం ఎప్పుడు? When you do that one. పెద్ద క్లాసులో ప్రాక్టికల్స్ని అయితే ఎలాగే చేస్తారో అలాగే చిన్న క్లాసులో మనకు ఈ టిఎల్ఎం మెటీరియల్ని వాడుతూ ఉంటాం మనం. టీచింగ్ లెర్నింగ్ మెటీరియల్స్ ప్రాక్టికల్స్ చేస్తాము పెద్ద క్లాసుల్లో, అలాగే మనము ఈ మోడల్స్ కానీ చార్ట్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఈవెన్ ప్రజెంటేషన్స్ కానీ చేస్తూ ఉంటాం అనమాట. దాన్ని అంతటిని కలిపి మనము టిఎల్ఎమ్స్ అంటాం, teaching learning materials. So my dear friends, ఇవన్నీ కూడా మీకు ఎక్కడో ఒక చోట చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ఒక టాపిక్ అనేది కాదు, మీకు ఈవెన్ జనరల్ నాలెడ్జ్లో వస్తే మీ అందరికి కూడా ఇవి ఏంటి అనేది అర్థమై ఉంటుంది, వాటికి ఎక్స్పాన్షన్ ఫార్మ్స్ కూడా అర్థమై ఉంటుంది. మీరు నోట్ డౌన్ చేసుకొని ఉంటారు. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you so much. But మీరు తప్పకుండా దీన్ని మీ ఫ్రెండ్స్తోని షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే చేరుతుంది. చాలా ఇంపార్టెంట్ వీడియోలు మీకు తప్పకుండా ఇంగ్లీష్లో కూడా ఫుల్ మార్క్స్ స్కోర్ చేసుకోవడానికి, ఇంకా నాకు టైం ఉంటే మీ గురించి, నా స్టూడెంట్స్ గురించి నేను తప్పకుండా సైకాలజీలో కూడా సమ్ బిట్స్ని మీకు ఇవ్వగలుగుతాను. ఎక్కడ ఏ సబ్జెక్ట్ అయినా కూడా, ఇంకా సైన్స్లో కూడాను మీకు కావాలంటే ఇంగ్లీష్ మీడియం తప్పకుండా మెన్షన్ చేయండి. ఎక్స్క్లూజివ్ ఇంగ్లీష్ మీడియం క్లాసెస్ మాత్రం నేను తీసుకుంటాను. మీకు ఎవరెవరికైతే అవసరం ఉందో దాన్ని కామెంట్ బాక్స్లో మీరు మెన్షన్ చేయండి. తప్పకుండా మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ది చాలా సింపుల్ టర్మ్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇస్తుంటాను. Thank you very much. Don't forget to like it and share it. Thank you.